హాయ్ అన్న, ఇది Congress పార్టీ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ పెడతా అని చెప్పి మోసం చేయడం కూడా జరిగింది కదా, మన అందరికీ తెలుసు.
హాయ్.
సో ఇప్పుడు ఇస్తానని చెప్పి ఊర్లలో సర్పంచ్ ఎలక్షన్లు కూడా చేయడం జరిగింది. సో అవి కూడా అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు కూడా పెడుతున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంది?
ఈరోజు Congress పార్టీని ఒకసారి చూసుకున్నట్టయితే ఈ Telangana రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి Congress పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి వాళ్ళు ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగానే కులగన్న చేస్తామన్నారు, అది చేసిర్రు. దానిలో తప్పుల తడక ఉన్న అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత బీసీలకు నలభై రెండు శాతం చట్టబద్ధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తా స్థానిక సంస్థల్లో అని చెప్పి వాగ్దానం చేసి ఈరోజు నిన్నటికి నిన్న చూసుకున్నట్టయితే బీసీలకు నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇచ్చి బీసీ ఎలక్షన్లకు పోతామని చెప్పిన Congress పార్టీ సర్పంచ్ ఎలక్షన్లు పొడగొట్టేసింది, అయిపోగొట్టేసింది. ఆ సర్పంచ్ ఎలక్షన్లో ఒకసారి మీరు చూసుకున్నట్టయితే సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తా అన్న ఈ Congress పార్టీ ఈ Congress పార్టీ అధ్యక్షుడు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఒక్కరు కూడా బయటికి వచ్చి మా మద్దతుదారులు, Congress పార్టీ మద్దతుదారులైనటువంటి బీసీలకు నలభై రెండు శాతం ఈ ప్రాంతాలు ఇచ్చినాం, ఈ ఊర్లు ఇచ్చినామని చెప్పి, ఈ గ్రామ పంచాయతీలు ఇచ్చినామని చెప్పి ఒక్క ఎమ్మెల్యే కానీ పార్టీ అధ్యక్షుడు కానీ మంత్రులు బయటికి వచ్చి చెప్పిన పాపన ఓలే. అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఊళ్ళల్లో అభివృద్ధి కుంటిపడతా ఉన్నది. బీసీలు దాంట్లో భాగంగానే బీసీలకు నలభై రెండు శాతాన్ని పక్కకు దోవ పట్టించి ఈరోజు ఎలక్షన్లు నిర్వహించారు. అయినా కూడా బీసీలకు బీసీ సంఘాలుగా ఎన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఉద్యమం ఫలితంగానే బీసీలకు చైతన్యం వచ్చి, ఓటు చైతన్యం వచ్చి ఈరోజు దాదాపుగా ఐదు వేల మూడు వందల నలభై రెండు మంది బీసీలు, అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తీసేస్తే ఈ బీసీలు జనరల్ స్థానాల్లో మామూలు బీసీ స్థానాల్లో పద్దెనిమిది శాతం కలుపుకుంటే దాదాపుగా యాభై రెండు శాతం బీసీలు ఎమ్మెల్యే అది సర్పంచులు ఈరోజు గెలుపొందడం జరిగింది. అదే కా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు ఒక్కసారి ఈ పార్టీలను ఒక్కసారి మీరు ఆలోచించినట్టయితే ఏ పార్టీకి కూడా శాసనసభలో బీసీలకు నలభై రెండు శాతం గురించి మరియు సీలింగ్ ఎత్తివేయడం గురించి చేస్తేనేమో ఈ శాసనసభలో ఏ తీర్మానం చేసినా అన్ని రాజకీయ పార్టీలు ఇంక్లూడ్ అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు అనుకూలంగానే ఓటేసినాయి, బీసీలకు నలభై రెండు శాతం. అదే మీరు ఒక్కసారి గమనించినట్టయితే తీరా అది జరగదని అందరికీ తెలిసిన తర్వాత కేంద్రంలో ఒత్తిడి చేయాల్సిన Congress పార్టీ ఒత్తిడి చేస్తలేదు, చేయ అడగాల్సింది అడుగుతలేరు, చేయాల్సిన పార్టీ బీజేపీ పార్టీ ఇక్కడనేమో సై అంటుర్రు, ఢిల్లీలోనేమో నయ్యి అంటుర్రు. అంటే మీరు చూసిర్రు, రెండు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తాన్న తర్వాత రెండు సమావేశాలు జరిగినాయి పార్లమెంట్లో. మొన్న జరిగిన పార్లమెంట్లో ఊసే అందలే, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ పా ఆ పార్టీకి చెందిన నాయకులు ఎవ్వరు కూడా పార్లమెంట్లో ఒక్క ఊసు మాట్లాడాలి. నిన్న మొన్న కూడా జరిగినాయి. అప్పుడు కూడా బీసీలకు నలభై రెండు శాతం ప్రైవేట్ బిల్లు పెట్టాలని బీసీ సంఘం తరపున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే ప్రైవేట్ బిల్లు పెట్టకపోగా ఒక ఆయన చే అడగాల్సిన ఆయనేమో అమెరికా టూర్లు ఉన్నాడు, చేయాల్సిన ఆయనేమో బయట వేరే దేశాల టూర్లు ఉన్నారు. అంటే ఒక్కసారి అర్థం చేసుకోవాలి, వీళ్ళు బీసీలకు అడుగు అడుగున అన్యాయం చేస్తుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఇప్పుడు ఈ Congress పార్టీ మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ బీజేపీ పార్టీకి సంబంధించిన ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు, బీజేపీ ఎల్పీ లీడర్. ఆయన అంటా ఉన్నాడు, మీకు దమ్ముంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టాలంటా ఉన్నాడు. ఇక్కడ హరీష్ రావు గారు ఉన్నారు, వారు కూడా అంటా ఉన్నారు, మీరు పార్టీ గుర్తుల మీద గెలిచి మీరు పెద్ద జనరల్ సర్పంచులు గెలిచినామని చెప్తున్నారు కదా, అదే మేమే ఈ నలభై శాతం గెలిచినాము, అగర్సే మీరు అగర్సే పార్టీ పేరు మీద పెడితే దమ్ము మీకుందా, పెడితే మేము ఎంత గెలుస్తామని చెప్పుకుంటాం. అంటే వీళ్ళంతా ఏందనుకున్నాం, అందరు ఒకటే దొందు దొందే. అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చే ఆలోచన వీళ్ళకి లేదు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు రా రానున్న రోజుల్లో బీసీలు ఇంకా చైతన్యం అవుతారన్న ఉద్దేశంతో పెట్టాలని వాళ్ళు అంటారు, పెడదామని ఈయన రెడీ అవుతుండు. అంటే అర్థమైంది, వీళ్ళు రాజకీయంగా వీళ్ళు బీసీలు ఎదగనియడానికి ఎదగడానికి వీళ్ళకి అవకాశం ఇవ్వొద్దని వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి మేము ఒక్కటే ఈరోజు ఈరోజే పేపర్లో చూసినాం, ఇదే రాష్ట్ర ప్రభుత్వము మున్సిపాలిటీలలో జెడ్పీటీసీ ఎంపీటీసీల తర్వాత పెట్టి మున్సిపాలిటీలో ఈరోజు ఎలక్షన్ పెడదామని చెప్పి ముందుకు పోదామని ఆలోచన చేస్తూ ఉన్నది. రా మీరు మున్సిపాలిటీలలో చూస్తే ఈరోజు ఓటర్ లిస్ట్ది ప్రక్రియ స్టార్ట్ అయింది. అంటే వీళ్ళు బయటికి వస్తేనేమో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కట్టుబడి ఉన్నామని ప్రతి ఒక్క నాయకుడు చెప్తున్నాడు. మొన్న ముఖ్యమంత్రి కూడా సర్పంచుల సమావేశంలో చెప్పిండు. కానీ ఆయన చేసేది ఎట్లున్నది, మీరు గిలి పైనంగా గిల్లుతాం కిందంగా ఏడుస్తాం అన్నట్టు నవ్వుతాం అన్నట్టు. వాళ్ళ ప్రక్రియ ఎట్లుందంటే పైన చెప్పేదేమో చెప్తున్నారు, కానీ చేసే ప్రక్రియ మాత్రం ఆగట్లేదు ఎక్కడ. సర్పంచ్ ఇప్పుడు ఎంపీటీసీలు అయ్యి ఈరోజు స్టార్ట్ అయినాయి. అంటే ఏంది, ఆ ప్రక్రియకు వాళ్ళు ముందుకు పోతూ ఉన్నారు. అంటే వీళ్ళంతా గిదే మ్యా దొందు దొందే, అందరు దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నారు. మేము ఈ బీసీ సంఘాలుగా బీసీ నాయకులుగా మేము ఒక్కటే హెచ్చరిస్తూ ఉన్నాము, బీసీలకు మీరు మాట వస్తే మడమ తిప్పని పార్టీ అంటున్నారు. మా రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిర్రు, వారి మాట మాకు శిరోధార్యం అంటున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధంగా కల్పించిన తర్వాతనే మీరు ఎన్నికలు నిర్వహించాలి. కాదు కూడదు అని మీరు నిర్వహిస్తే మేము ఒక్కటే చెప్తా ఉన్నాము, మీకు రానున్న రోజుల్లో
అంటే ఇంత ముందు కూడా సర్పంచ్ ఎలక్షన్లకు కూడా మేము ఎట్లా ఎట్లాంటి పరిస్థితులు అయినా సర్పంచ్ ఎలక్షన్లు జరగనీయమని మన బీసీ నాయకులు చాలా వరకు పోరాడారు. కానీ అట్లా కూడా పోరాడి పోరాడి ఆఖరికి దాన్ని విడిచిపెట్టడం వల్ల సర్పంచ్ ఎలక్షన్లు పెట్టిర్రు, గెలిచిండు, ఎన్నికలు జరిగిపోయినాయి. ఇప్పుడు కూడా అట్లనే జరగబోతేమో, మీరు ఇట్లనే అని ముందరికి వచ్చి తర్వాత మళ్ళీ ఆగిపోతే మళ్ళీ అవి జరిగిపోతాయి కదా ఎలక్షన్ ఎట్లాగో. ఇవి కూడా
వాస్తవానికి బీసీ సంఘం నాయకులుగా బీసీ బీసీ జేఏసీ తరపున మేము గత రెండు సంవత్సరాలుగా కొట్లాడుతున్నాం. ఈరోజు కాదు అది, గత రెండు సంవత్సరాలుగా మీరు ఇచ్చిన మాటను కట్టుబడి ఉండాలి. బీసీలకు మేము మిగతా పదిహేడు అంశాలు ఉన్నాయి, కానీ దీన్నే ఎందుకు మేము పెద్ద ఎత్తున అంటున్నామంటే అంతిమ లక్ష్యం రాజ్యాధికారం. మా అంబేద్కర్ గారు అన్నారు, మా పొలిటికల్ పవర్ మాస్టర్ కీ అని. అంటే పొలిటికల్ పవర్ మేము బీసీలకు అందియాలి, రాజ్యాధికారం వైపు బీసీలు ప్రయాణించాలంటే ఇప్పుడున్న ఈ డబ్బు ప్రభావం, ఇప్పుడున్న ఈ అగ్రకుల పెద్ద పెత్తందారి ప్రభావంలో బీసీలకు రిజర్వేషన్ ఉంటే బీసీలు రాజ్యాధికారం వైపు పయనింపజేయడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో మేము బీసీలు రా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, మున్సిపల్ చైర్మన్లుగా అవ్వాలంటే బీసీలకు చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పి గత రెండు సంవత్సరాలు కొట్లాడుతున్నాం. ఇప్పుడు కూడా మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. మేము రోడ్లపైకి వచ్చిన మొన్నటికి ఇదే Congress పార్టీ జాతీయ ఆఫీస్ అయినటువంటి ఏఐసిసి ఆఫీసును ముట్టడిచ్చిన మొన్న బీసీలకు నలభై జీవో నంబర్ ఫార్టీని కొట్టేయడంతో మేము మళ్ళీ గాంధీ భవన్ ముట్టడించినాం. మా ప్రయత్న లోపం ఎక్కడ లేదు. కానీ ఈ రాజకీయ పార్టీలో వ్యవస్థ ఉంటుంది కాబట్టి వాళ్ళు చట్టాలు వాళ్ళు చేయాలి, ప్రజాప్రతినిధులు వాళ్ళు చేస్తేనే అవుతుంది. కాబట్టి మా ప్రయత్న లోపం ఎక్కడ లేదు. మేము బీసీ సంఘాలుగా నాయకులుగా కొట్లాడుతూనే ఉన్నాం. మేము ఇప్పుడు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, బీసీలకు చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి. మీరే అన్నారు, మీరు ఏమని సాకు చెప్పిర్రు? మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయడానికి నాకు చట్ట నాకు ఇష్టం ఉంది, కానీ గ్రామాలలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించిన డబ్బు వెళ్ళిపోతూ ఉన్నది, గ్రామాల అభివృద్ధి కుంటుపడతా ఉన్నది, కాబట్టి దానికి దాన్ని గ్రామాల అభివృద్ధి చెందాలంటే ఎలక్షన్ జరగాలని చెప్పారు. దానికి మేము ఒప్పుకుంటాం, ఓకే. కానీ ఇప్పుడు జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు, ఈ మున్సిపల్ చైర్మన్లకు ఏం అవసరం ఉందని అని అడుగుతా ఉన్నాం. అంటే వీళ్ళంతా వీళ్ళు గత రెండు సంవత్సరాలుగా బీసీలను మభ్య పెట్టుకుంటూ వచ్చి ఇప్పుడు బీఆర్ ఎన్నికల్లో చూపెట్టుకుందాం అనుకున్నారు, చూపెట్టుకురు, ఆడ నట్టేట మునిగిపోయారు. ఇప్పుడు ఎందుకు ఈ బీసీలకు రాజ్యాధికారం? ఇప్పుడు సర్పంచులుగా ఇరు, రేపు పొద్దున ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లు అయితే మా ఎమ్మెల్యేల రానున్న రోజుల్లో సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేలు అయి మా ఉనికి ఓడగొడతారన్న ఉద్దేశంతో వాళ్ళు ముందస్తుగానే ప్లాన్ చేసుకున్నారు అనిపిస్తూ ఉంది. ఏదేమైనా మేము మీ మీడియా ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, చట్టసభల్లో ఇది స్థానిక సంస్థల్లో చట్టబద్ధంగా నలభై రెండు శాతం ఇచ్చిన తర్వాతనే ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ మున్సిపల్ ఎన్నికలు నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.